హాయ్ మామ, నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక అయితే ఉండేది, మన Tirupati వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే బ్రేక్ దర్శనం చేసుకోవాలని, అంటే ఫస్ట్ గడప నుంచి. సో నాకైతే అది ఇప్పుడు నెరవేరబోతుంది. రీసెంట్గా లక్కీ డిప్లో నాకు Suprabatham సేవ అయితే వచ్చింది. సో దానికైతే సెలెక్ట్ అయ్యాను. ఫైనల్గా Tirupati అయితే రీచ్ అయిపోయాం మామ. సో మనకి బస్ స్టాండ్ నుంచి ఆటోలు అయితే ఉంటాయి. ఆటో వచ్చేసరికి అలిపిరి మెట్టు మార్గానికి 50 రూపీస్ అడుగుతారు. బస్ అయితే 20 రూపీస్ ఉంటుంది. అండ్ నేనైతే ర్యాపిడో బుక్ చేసుకుని వచ్చాను, 28 రూపీస్ అలా పడింది. సో ఇక్కడ నుంచి మనం లగేజ్ పెట్టేసి పైకి అయితే వెళ్ళిపోదాము. లగేజ్ కౌంటర్ కూడా ఈ పక్కనే ఉంటుంది. సో అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను.
లగేజ్ కౌంటర్ అయితే ఇంతకు ముందు ఫ్రంట్ నుంచి ఎంట్రన్స్ ఉండేది, బట్ ఇప్పుడు ఏంటంటే బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రన్స్ పెట్టేశారు. అండ్ ఏంటంటే ఆ ట్యాగ్ కూడా మనకే ఇచ్చేస్తున్నారు. సో డైరెక్ట్గా మెసేజ్ అయితే వచ్చేస్తుంది. మనం లగేజ్ ఇక్కడ ఇచ్చేయగానే మనకి మెసేజ్ వస్తుంది. అండ్ పైకి రీచ్ అయిన తర్వాత కూడా మనకి మెసేజ్ వస్తుంది. సో పైకి మనం స్టెప్స్ ఎక్కి వెళ్ళేలోపు మన లగేజ్ అయితే వెళ్ళిపోద్ది అనమాట. సో అక్కడికి వెళ్ళి మనం లగేజ్ అయితే కలెక్ట్ చేసుకోవచ్చు.
నేనైతే గుంటూరు నుంచి నారాయణాద్రి ట్రైన్కి వచ్చేసాను. సో అది గుంటూరులో అయితే నైట్ 11కి వస్తుంది. అండ్ మార్నింగ్ 6కి Tirupati అయితే రీచ్ అయిపోతుంది. అండ్ రిటర్న్ కూడా అదే ట్రైన్ వెళ్ళిపోవచ్చు. అండ్ ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి చాలా ట్రైన్స్ ఉన్నాయి. అండ్ బస్సెస్ కూడా అవైలబిలిటీ అయితే ఉంది. సో మీ ఫ్లెక్సిబిలిటీని బట్టి మీరు ట్రావెల్ అయితే చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడికి వచ్చాక మనకి బయట చాలా వరకు బస్సెస్ ఉంటాయి అండ్ ఆటోస్ ఉంటాయి. బస్సెస్ అయితే కొంచెం లేట్గా వస్తుంటాయి, ఆటోస్ అయితే రెగ్యులర్గా ఉంటాయి. బట్ 40, 50 అట్లా అంటుంటారు. మీరు ఏదన్నా గ్రూప్ పీపుల్ వచ్చినప్పుడు ర్యాపిడో అట్లా బుక్ చేసుకోవచ్చు, లేదా సింగిల్ పర్సన్ వచ్చినప్పుడు ర్యాపిడో బైక్ అయితే బుక్ చేసుకోవచ్చు మీరు. Tirupati రీచ్ అయ్యాక మనకి రైల్వే స్టేషన్ దగ్గర అయితే విష్ణు నివాసం ఉంటుంది. అండ్ బస్ స్టాండ్ దగ్గర అయితే Srinivasa ఉంటుంది. ఇది ఫ్రీగా మనం ఫ్రెష్ అప్ అవ్వటానికి అయితే ఉంటుంది. సో మీకు ఏదన్నా పైన ఖచ్చితంగా మీరు వన్ డే అట్లా ఉండాలనుకున్నప్పుడు అయితే కింద రూమ్ తీసుకుంటే పైన అయితే 300 టికెట్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే రూమ్స్ అయితే బుక్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. లేదా పైకి వెళ్ళిన తర్వాత రూమ్ తీసుకోవచ్చు, బట్ ఏంటంటే అది కొంచెం టైం అయితే పడుతుంది. సో ముందు మీరు ఇక్కడ రూమ్ తీసుకుంటే మార్నింగ్ వెళ్ళి దర్శనం కంప్లీట్ చేసుకుని ఈవినింగ్కి వచ్చే పని అయితే ఇలా రూమ్ తీసుకోవచ్చు. మీరు Tirupati బైవాక్ వెళ్ళాలనుకున్న వాళ్ళైతే మంచి ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే అలిపిరి మెట్టు నుంచి వెళ్ళండి. అదైతే 9 కిలోమీటర్స్ వస్తుంది. అండ్ స్టెప్స్ వచ్చేసరికి 3550 స్టెప్స్ అయితే ఉంటాయి. అండ్ డైరెక్ట్ 3550 స్టెప్స్ అయితే డైరెక్ట్గా ఉండవు, ఒక 2500 వరకు డైరెక్ట్ స్టెప్స్ ఉంటాయి. తర్వాత కొంచెం ఫ్లాట్గా ఉంటుంది సర్ఫేస్ అండ్ రోడ్ వస్తుంది అండ్ యానిమల్స్ కూడా కనిపిస్తుంటాయి.
అలా కాకుండా మీరు తక్కువ డిస్టెన్స్లో వెళ్ళిపోవాలనుకుంటే శ్రీవారి మెట్టు ఉంటుంది. అది 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. దానికి స్టెప్స్ వచ్చేసరికి 2388 అయితే స్టెప్స్ ఉంటాయి. సో అది కొంచెం టఫ్గా ఉంటుంది. సో వెళ్ళగలం అనుకున్న వాళ్ళు అయితే ఆ మెట్లు ఎక్కి వెళ్ళొచ్చు. కొంచెం ఈజీగా వెళ్ళాలనుకున్న వాళ్ళు అయితే ఇది కొంచెం బెటరు. అలిపిరి మార్గంలో వెళ్ళేటప్పుడు అయితే మనకి శ్రీవారి దశావతారాలు అయితే కనిపిస్తాయి అక్కడక్కడ. బైవాక్ వెళ్ళేటప్పుడు అయితే మనకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. బ్రేక్ఫాస్ట్ కానీ, స్నాక్స్ కానీ, వాటర్ కానీ, లేదా వాష్రూమ్స్ కానీ, ఏదైనా కానీ మనకి ఏం కావాలన్నా కానీ దారిలో అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. చాలామంది అయితే మొక్కుంటారు. ఈ 3550 స్టెప్స్ ఏదైతే ఉందో ఆ స్టెప్స్కి పసుపు కుంకుమ రాస్తాను కొంతమంది, అలాగే హారత కర్పూరం వెలిగిస్తూ కొంతమంది, చాలామంది మనకైతే దారిలో కనిపిస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు అయితే వాళ్ళు చాలా లగేజ్ మోసుకెళ్తూ ఉంటారు. మనం ఆ కొన్ని స్టెప్స్ ఎక్కడానికి ఒకసారిగా మనం చాలా ఇబ్బంది పడిపోతుంటాం. బట్ రెగ్యులర్గా అక్కడ వర్క్ చేసే వాళ్ళు అయితే షాప్స్ ఇవన్నీ మెయింటైన్ చేసేవాళ్ళు, వాళ్ళు ఎంత లగేజ్ తీసుకెళ్తారో మనకి కళ్ళారా అయితే కనిపిస్తూ ఉంటుంది అక్కడ. ఇంతకుముందు బై వాక్ వెళ్ళే వాళ్ళకైతే టోకెన్స్ ఇష్యూ చేసేవాళ్ళు. శ్రీవారి మెట్టు దగ్గర కొన్ని టోకెన్స్ ఇచ్చేవాళ్ళు, అలాగే అలిపిరి మెట్టు దగ్గర కొన్ని టోకెన్స్ అయితే ఇచ్చేవాళ్ళు. సో ఆ టోకెన్స్ ఎట్లా అంటే మనం కరెక్ట్గా మిడిల్ ఆఫ్ the పాయింట్కి వెళ్ళిన తర్వాత ఆ టోకెన్స్ ఆధార్తో వ్యాలిడేషన్ చేసేవాళ్ళు. సో అలా ఎందుకంటే ఫస్ట్ ఎవరైతే స్టెప్స్ ఎక్కడం స్టార్ట్ చేశారో వాళ్ళే కంటిన్యూగా వస్తున్నారని ఫ్రాడ్ జరగకుండా అయితే ఇట్లా చేసేవాళ్ళు. బట్ దాని తర్వాత అయితే మనకు ఆ టోకెన్స్ అయితే తీసేశారు.
ఇంతకుముందు అయితే దారిలో మనకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే ఫుడ్ అయితే ఇవ్వట్లేదు మనకి. బైవాక్ కొండపైకి వెళ్ళలేని వాళ్ళకి బస్సెస్ ఉంటాయి అండ్ ప్రైవేట్ వెహికల్స్ కూడా ఉంటాయి. జీప్, కార్, తుఫాన్ ఇట్లాంటివి అయితే వెహికల్స్ ఉంటాయి. సో వాటిలో కూడా వెళ్ళొచ్చు. ఆర్టీసీ బస్ అయితే నాన్ ఏసీ బస్కి ఓన్లీ 90 రూపీస్ అయితే ఉంటుంది ఓన్లీ వెళ్ళటానికి. అదే వెళ్ళటానికి రావడానికి టికెట్ తీసుకుంటే 160 రూపీస్ అయితే ఉంటుంది. చిన్నపిల్లలకి అయితే 50 రూపీస్ ఉంటుంది. అప్ అండ్ డౌన్ 90 రూపీస్ అయితే ఉంటుంది. అండ్ ఏసీ బస్సెస్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఏసీ బస్సెస్ అయితే 110 రూపీస్ అయితే ఫేర్ ఉంటుంది ఓన్లీ వెళ్ళటానికి. ఎవరన్నా ప్రైవేట్ వెహికల్లో వచ్చే వాళ్ళు అయితే వాళ్ళు డైరెక్ట్గా కొండపైకి అయితే వెళ్ళిపోవచ్చు. కింద చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేసి వెహికల్ మొత్తం అండ్ తర్వాత అయితే టోకెన్ అయితే ఒకటి ఇస్తారు. సో స్పీడ్ లిమిట్ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఎక్కువ స్పీడ్ వెళ్ళి ఆ టైమింగ్ లోపు కంటే ఎర్లీగా వెళ్ళిపోతే మాత్రం ఖచ్చితంగా చలాన్ అయితే వేస్తారు. సో ఎల్బోర్డ్ అయితే not allowed. Car మీద ఎల్బోర్డ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అలౌ చేయరు. అండ్ మనం బస్సులో వెళ్ళినా కానీ మన లగేజ్ అయితే కంప్లీట్గా మొత్తం చెక్ చేస్తారు. ఆల్కహాల్ కానీ సిగరెట్స్ ఇట్లాంటివి అయితే అసలు not allowed. వెళ్ళేదారిలో చాలా విజిటింగ్ ప్లేసెస్ అయితే ఉంటాయి అండ్ ఫోటోషూట్స్ కూడా చాలా బాగుంటుంది. బట్ సిగ్నల్స్ అయితే సరిగా ఉండవు. ఇంతకుముందు యానిమల్స్ బాగుండేవి, మన జింకలు, కొండముచ్చులు ఇవన్నీ చాలా కనిపించేవి. బట్ ఇప్పుడైతే చాలా తక్కువ కనిపిస్తున్నాయి. ఇంతకుముందు ఫెన్సింగ్ వేసి ఎక్కువ ఉండేవి జింకలు అయితే, ఆల్మోస్ట్ ఒక 100 150 అలా ఉండేవి, చాలా దగ్గర నుంచి కనిపించేవి. బట్ ఇప్పుడైతే చాలా తక్కువగా ఉన్నాయి, ఒక 10-15 అలా కనిపిస్తున్నాయి. అవి కూడా మనం వెళ్ళే దారిలో రోడ్ పక్కనే కనిపిస్తూ ఉంటాయి.
ఏదన్నా ఫుడ్ ప్రొవైడ్ చేయాలనుకుంటే అక్కడే ఫుడ్ అయితే అమ్ముతూ ఉంటారు. ఫ్రూట్స్ కానీ ఇట్లాంటివి ఒకటి మనం అవి పర్చేజ్ చేసి వాటికైతే పెట్టచ్చు. అండ్ కొండపైకి వెళ్ళాక కొన్ని ప్లేసెస్ అయితే ఉంటాయి. ఆకాశగంగా, పాప వినాశనం, జపాలి, వేణుగోపాల స్వామి టెంపుల్ అండ్ శ్రీవారి పాదాలు, ఇట్లాంటి ప్లేసెస్ అయితే ఉంటాయి. ఆ ప్లేసెస్కి ప్రైవేట్ వెహికల్స్ కూడా ఉంటాయి. వాళ్ళైతే ఆల్మోస్ట్ ఒక 500 to 600 per head అయితే ఛార్జ్ చేస్తారు. లేదా ఆర్టీసీ బస్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. సో దానికైతే అప్ అండ్ డౌన్ ఆల్మోస్ట్ ఒక 90 to 100 అట్లా ఉంటుంది. సో ఆ ప్రైజ్లో మనం డైరెక్ట్గా వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఒకే టికెట్ మీద అయితే వచ్చేయచ్చు. అండ్ ఎక్కడ కావాలంటే మనం అక్కడ స్టాప్స్ ఉంటాయి, ఆ స్టాప్స్లో దిగేసి ఆ ప్లేస్ చూసుకొని మళ్ళీ మనం రిటర్న్లో ఆర్టీసీ బస్ అయితే ఎక్కొచ్చు. సో అప్ అండ్ డౌన్ ఒకటే టికెట్ అయితే సరిపోతుంది. వెళ్ళేదారిలో వ్యూ పాయింట్స్ అయితే చాలా బాగుంటాయి. కరెక్ట్గా మనం మోకాల పర్వతం ముందైతే ఇలా రోడ్డు పక్కనే నడుచుకుంటూ వెళ్తాము. వెహికల్స్ వస్తుంటాయి, పక్కన అయితే లోయ ఇలా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఒక ఐరన్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది. ఆ బ్రిడ్జ్ పైకి ఎక్కి చూస్తే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడే చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి. ఘాట్ రోడ్ కూడా అయితే క్లియర్గా కనిపిస్తుంది మనకి. అండ్ ఇవన్నీ దాటుకొని మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఏడు కొండలు, ఏడు కొండలు అయితే మనం లాస్ట్ ఏడవ కొండ ఎక్కడానికి అయితే వచ్చేస్తాము. ఆ ఏడవ కొండ ఏంటంటే మోకాల పర్వతం. ఈ మోకాల పర్వతం చాలా అంటే చాలా టఫ్గా ఉంటుంది. ఇంతకుముందు ఆ పర్వతం ఎక్కేటప్పుడు మోకాలు వెళ్ళి స్టెప్స్ దగ్గర తగులుతూ ఉంటాయి. అండ్ చాలామంది మోకాళ్ళ మీదే ఎక్కుతారు. ఈ మోకాల పర్వతం దగ్గర ఓన్లీ ఆ స్టెప్స్ మాత్రమే 300 ఉంటాయి. ఈ 300 స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్తే ఖచ్చితంగా మనం లాస్ట్ స్టెప్ కంప్లీట్ చేసుకొని అలిపిరి మెట్ల మార్గం అయితే కంప్లీట్ చేసేసుకొని పైకి వచ్చేసినట్లే. టోటల్ 3550 స్టెప్స్ కంప్లీట్ చేసుకొని పైకి వెళ్ళగానే అక్కడ చాలామంది కొబ్బరికాయలు కొడుతూ అండ్ హారతి కూడా వెలిగిస్తూ ఉంటారు. సో ఇవన్నీ కంప్లీట్ చేసుకొని కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి లగేజ్ కౌంటర్ అయితే కనిపిస్తుంది రైట్ సైడ్. సో మనం కింద ఏదైతే లగేజ్ ఇచ్చామో ఆ లగేజ్ మొత్తం పైకి వచ్చేస్తుంది. మన స్టెప్స్ ఎక్కే ముందే మనకి పైకి అయితే రీచ్ అయిపోతుంది. సో ఆ లగేజ్ తీసుకొని కొంచెం ముందుకు వెళ్ళగానే మాధవ నిలయం అని ఈ కళ్యాణ కట్ట అయితే కనిపిస్తుంది. సో ఇక్కడే తలనీలాలు ఇస్తారు అండ్ లాకర్స్ ఉంటాయి. ఎవరైనా రూమ్స్ లేని వాళ్ళైతే ఇక్కడ లాకర్ తీసుకోవచ్చు, మన లగేజ్ అయితే అక్కడ పెట్టేసుకోవచ్చు. అండ్ వాష్రూమ్స్ ఉంటాయి, ఇక్కడే గుండ్లు అవి చేస్తారు. చేయించుకొని మనం స్నానం చేసి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. లేదా దీని ఆపోజిట్లో బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్ పక్కన పద్మనాభ నిలయం అని ఉంటుంది. అక్కడ కూడా మనకు లాకర్స్ అయితే ఉంటాయి అండ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. సో అక్కడైనా మనం లాకర్ తీసుకోవచ్చు. మ్యాక్సిమం ఈ రెండింటిలో ఖచ్చితంగా లాకర్ అయితే దొరుకుతుంది. ఇక్కడ ఎందుకంటే మనకి బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ కూడా మనకి ఈజీగా ఉంటుంది ఎక్కువ లగేజ్ తీసుకొని వచ్చిన వాళ్ళైతే. నా లైఫ్లో నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి అదృష్టం నాకు దొరుకుతుందని. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నుంచి నేను లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి లక్కీ డిప్ అయితే అప్లై చేస్తున్నాను అన్ని సేవలకి. బట్ నాకైతే ఈ ఇయర్ జూన్లో అయితే అప్లై చేయగానే నేను సెలెక్ట్ అయ్యాను, సెప్టెంబర్కి అయితే సెలెక్ట్ అయ్యాను. సో మనకి 300 టికెట్స్ లాగి ఇది 3 మంత్స్ బిఫోర్ వస్తుందన్నమాట. అదృష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. సో Suprabatham సేవకు అయితే సెలెక్ట్ అయ్యాను నేను. సో అందుకని ఈ ఛాన్స్ అయితే మళ్ళీ మిస్ చేసుకోకూడదని వచ్చాను. అందరూ చాలామంది ఏంటంటే Suprabatham సేవలో మనం ఎంత ఎర్లీగా ఉంటే సో ముందు ఉంటామని చెప్పేసి అంటారు. బట్ అదంతా అయితే నిజం కాదు. లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ నెట్టుకుంటా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటారు. బట్ ఎంత ముందుకు వెళ్ళినా కానీ అందరూ ఆ ఫస్ట్ స్టెప్ నుంచే దర్శనం చేసుకుంటారు. లోపలికి వెళ్ళాక మనకి 300 టికెట్స్ ఎక్కడైతే దర్శనం చేసి బయటికి పంపించేస్తారో అక్కడ ఆ వెండి వాకిలి లోపల మనం అందరినీ అక్కడే ఉంచుతారు. ఒక 4 మెంబర్స్ అక్కడే ఉంటారు, Suprabatham పడతారు. అండ్ మన ముందే ఆ తలుపులు తీసేసి లోపల స్వామివారికి పూజలు జరుగుతూ ఉంటే ఒక కట్టనేసి ఉంటారు, మనకైతే కనపడదు. బట్ Suprabatham అయితే మనం లైవ్లో చూస్తూ వింటూ ఉంటాము. అది అసలు లైఫ్లో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి అలాంటిది. ఇలాంటివి మనం ఎంత VIP try చేసినా కానీ దొరకదు, అదృష్టం ఉంటే ఖచ్చితంగా దొరుకుతుంది. సో మీరు కూడా ఎవ్రీ మంత్ లక్కీ డిప్ అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే వస్తుంది. బట్ ఎంత త్వరగా వస్తుంది అనేది తెలియదు, ఖచ్చితంగా అయితే గ్యారంటీ వస్తుంది. ఇది ఎవ్రీ మంత్ 18th నుంచి 20 వరకు ఉంటుంది. 18th morning 10 నుంచి 20th morning 10 వరకు, లేదా కొన్నిసార్లు 19th నుంచి 21st వరకు కూడా ఉండొచ్చు. సో మీరైతే ఖచ్చితంగా ట్రై చేస్తూ ఉండండి. ఏదో ఒక మంత్ అయితే మ్యాక్సిమం గ్యారంటీగా రావచ్చు. అండ్ దీంట్లో ఏంటంటే 4 సేవలు ఉంటాయి. ఆ 4 సేవలు అప్లై చేయండి, అన్ని సేవలు అన్ని డేట్స్ అప్లై చేయండి, ఏదైనా రావచ్చు.
అదృష్టం బాగుంటే మాత్రం నెక్స్ట్ మంతే రావచ్చు. మెయిన్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే ముందు పక్కనే వరాహస్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడే కోనేరు కూడా ఉంటుంది. కోనేరులో స్నానం చేసి ఫస్ట్ అయితే వరాహస్వామి టెంపుల్లో దర్శనం చేసుకుని తర్వాత మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళండి.
సో ఈ వరాహస్వామి టెంపుల్ అయితే ఎవ్రీడే మార్నింగ్ 5 నుంచి నైట్ 9 వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. ఓన్లీ ఫ్రైడే మాత్రమే మార్నింగ్ 6:30 నుంచి నైట్ 9 వరకు మాత్రమే ఓపెన్లో ఉంటుంది. సో ఫస్ట్ ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని తర్వాత Tirumala శ్రీవారి దర్శనానికి వెళ్ళొచ్చు. వరాహస్వామి టెంపుల్కి ఆపోజిట్లో కరెక్ట్గా తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం అయితే ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు 3 పూట్ల morning breakfast, afternoon lunch, night dinner 3 కూడా అవైలబుల్ ఉంటాయి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి 8:30 నుంచి 10:30, లంచ్ వచ్చేసరికి 10:30 నుంచి 4 ఈవినింగ్, డిన్నర్ వచ్చేసరికి 5 నుంచి 10:30. ఇక్కడ రీసెంట్గా మెనూ కూడా చేంజ్ చేశారు. అంటే ఇప్పుడు మెనూలో అయితే ఆ మసాలా వడ అయితే యాడ్ చేశారు. అది లోపల కూడా ఒకసారి మీకు చూపిస్తాను.
నేను సెలెక్ట్ అయిన Suprabatham సేవకు అయితే రిపోర్టింగ్ టైం 2 ఉంటుంది ఎర్లీ మార్నింగ్. బట్ నేనేంటంటే అందరికంటే ముందు ఉందామని చెప్పేసి 12కి వెళ్ళిపోయాను. బట్ నాకంటే ముందు ఒక 50 మెంబర్స్ అయితే ఆల్రెడీ అక్కడే ఉన్నారు క్యూ లైన్లో. సో నేను వెళ్ళి ఇంకా ఆ ప్లేసెస్ ఉంటాయి, సో అక్కడ కూర్చుంటాము. 1 తర్వాత అయితే లోపలికి అలో చేస్తారు. మనం వెళ్ళే టైంలోనే అంగప్రదక్షిణ చేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు కూడా ఆల్రెడీ పక్కన క్యూ లైన్లో అయితే వస్తుంటారు. సో ఒక పక్కన Suprabatham పాడుతూ ఉంటారు, అదే టైంలో ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉంటారు. సో మనం Suprabatham పాడేటప్పుడు లోపల ఉండి Suprabatham వింటూ ఉంటాము. బయట అయితే గుడి చుట్టూ ప్రదక్షిణ చేసే వాళ్ళు ఉంటారు. ఫస్ట్ Suprabatham సేవ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ 2:30కి అయితే Suprabatham పాడటం స్టార్ట్ చేస్తారు. Suprabatham అయిపోయిన తర్వాత మనం దర్శనానికి అయితే పంపిస్తారు. లోపలికి వెళ్ళాక ఇప్పటి వరకు ఫ్రీ దర్శనం కానీ 300 దర్శనం కానీ చేసుకున్న వాళ్ళైతే ఇంత దూరం నుంచి మనం చూస్తున్నాం అనుకుంటారు, అంత బాగుంటుంది దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత.
సో దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి లడ్డు కౌంటర్స్ అయితే పక్కనే ఉంటాయి. సో లడ్డు కౌంటర్లో లడ్డు తీసుకొని బయటకైతే వచ్చేయచ్చు. అండ్ ఇంకా కొండపైన చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఈ వీడియోకి 5K likes వస్తే ఆ ప్లేసెస్ అన్ని బై వాకే వెళ్తూ మీకు అన్నీ చూపిస్తాను. Thank you so much friend.